షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించటం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాస్యంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
నిజమే, బ్రాహ్మణుల కోసం అవి చేస్తాం ఇవి చేస్తామంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు కొట్టిన నేతలంతా ఇప్పుడు అధికారంలో ఉండి కూడా పట్టించుకోవడం లేదనే విమర్శలు వినపడుతున్నాయి. ఎన్నికల ముందు ఎన్నో హామీలు చేసిన నేతలంతా నేడు బ్రాహ్మణుల విషయంలో పట్టించుకున్న దాఖలాలే కనిపించడం లేదు. బ్రాహ్మణులకు corporation తెచ్చింది మేమే అంటూ ప్రకటనలు చెప్పుకునే తెలుగుదేశం పెద్దలు కూడా నేడు అధికారంలో ఉండి corporation ఏర్పాటు విషయంలో మాత్రం వెనకడుగు వేస్తున్నారు. రాష్ట్రంలో ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి నెలలు గడుస్తున్న బ్రాహ్మణ corporation విషయంలో మాత్రం ఊసే ఎత్తడం లేదు. ఎన్నికల ముందు మాత్రం మేనిఫెస్టోలోనే పెట్టి అధికారంలోకి రాగానే బ్రాహ్మణులు కోల్పోయిన పథకాలని తెస్తామంటూ ప్రకటించుకున్నారు. దీంతో అమాయక బ్రాహ్మణులంతా తమకు న్యాయం జరుగుతుంది, ఏళ్లుగా లేని పథకాలు వస్తే కనీసం ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చని ఆశపడ్డా చివరకు అడియాసలే అయ్యాయి.
ఇది కాకుండా అతి ముఖ్యమైన విషయం, దేవాలయాలు బ్రాహ్మణుల సంక్షేమానికి కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఇందులో మీరు చూస్తే హిందూ దేవాలయాలు సత్రాల పరిరక్షణకు కూడా ఒక ఎండోమెంట్ బోర్డు ఏర్పాటు చేస్తాం. ముస్లిం ప్రాపర్టీస్కి ఎట్లయితే వక్ఫ్ బోర్డ్స్ పెడుతున్నామో అక్కడ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాం. హిందూ ప్రాపర్టీస్ కూడా ఎవరంటే వాళ్ళు కబ్జా చేయడానికి వీలు లేదు. ఇవన్నీ తీసుకొస్తాం. అక్కడ కూడా మసీదులకు ఆర్థిక సహాయం కానీ ఇమాములకి ఇచ్చినట్టు.
ఇక్కడ కూడా మీరు ఒకసారి చూస్తే వార్షిక ఆదాయం యాభై వేల రూపాయలు ఉన్న ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులకి కనీస వేతనం పదహైదు వేల రూపాయలు పెంచుతున్నాం. ఇంకొక పక్కన యాభై వేల కంటే తక్కువ ఉంటే పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. వైదిక ఆగమ శాస్త్ర సంబంధ సంబంధాల విషయాల్లో ఆయా ఆలయాలే ఫైనల్. ఈరోజు చాలా వరకు ప్రార్థనాలయాల్లో కూడా ఇంటర్ఫేర్ అయ్యారు పాలకులు. ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. కడాన రాముడు తల నరికేస్తే మేము అక్కడికి పోతే మా మీద కేసులు పెట్టారు. ఇంతవరకు ఎవరా తల నరికేశారో చెప్పలేకపోయారు. అంటే దేవుణ్ణి కూడా కాపాడితే నేరం అయిపోయింది ఈ పాలనలో. అలాంటి నా నా మీద పెట్టిన ఇరవై నాలుగు కేసుల్లో ఇరవై మూడు కేసుల్లో రాముడు తల తీసేసిన కేసు కూడా ఒకటి. అంటే ఎంత దుర్మార్గంగా ఎంత దారుణంగా పోతున్నారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఇంకా మాట్లాడే నైతిక హక్కు ఏముందో నాకైతే అర్థం కావడం లేదు. అదే మరి ఇంకొక పక్క brahmins అందరికీ ప్రతి ఒక్క ట్రస్ట్లో ఒక మెంబర్గా పెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళ మీద ఒక విశ్వాసం ఉంది. వాళ్ళ దేవాలయాల పునరుద్ధరణ కానీ దేవాలయాల్లో దీపాలు పెట్టి నైవేద్యం ఇచ్చేసేది కాబట్టి వాళ్ళకి ఆ గౌరవం పెంచాల్సిన అవసరం ఉంది. ఇంక్లూడింగ్ తిరుమల తిరుపతి దేవస్థానంతో సహా ప్రతి ఒక్క బోర్డులో వాళ్ళని ఒక మెంబర్గా పెడతాం. వాళ్ళ సాంప్రదాయాలు అవన్నీ కూడా వాళ్ళు పాటించే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన తిరుపతి, ఒంటిమిట్ట లాంటి పుణ్యక్షేత్రాలని అక్కడుండే అవన్నీ కూడా మన ఆగమ శాస్త్రాలు కావచ్చు, మన సాంప్రదాయాలు కావచ్చు, అవన్నీ కూడా కాపాడడం కోసం మళ్ళీ ఇవన్నీ ముందుకు తీసుకెళ్తాం. Brahmin corporation, Brahmin cooperative credit society కూడా బలోపేతం చేస్తాం. ఇంకొక పక్కన brahmins అంతా అపరకర్మ చేసుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో ఒక భవనం కావాలన్నారు, అవి కూడా కట్టిస్తాం. ఇవన్నీ చేసి brahmins అంతా వేద విద్య అభ్యసించిన నిరుద్యోగులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం నిరుద్యోగ భృతి కింద. ఇవి కాకుండా ఇంకొక పక్క ఉత్తరాంధ్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం.
విన్నారుగా, ఇది ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన మాటలు. ఇచ్చిన హామీలు ఇందులో చాలా నెరవేర్చాం, బ్రాహ్మణులకు అన్ని చేస్తున్నామంటూ ప్రకటించుకున్న అందులో మాత్రం బ్రాహ్మణుల పథకాలకు సంబంధించిన corporation ఊసు లేకపోవడంతో ఇక బ్రాహ్మణుల పరిస్థితి పాత కథేనన్న ఆలోచనలో పడ్డట్లయింది. బ్రాహ్మణ corporation ఏర్పాటుపై ఉన్న సందిగ్ధత మొన్నటికి మొన్న జరిగిన తెలుగుదేశం మహానాడులో తేట తెల్లమైపోయినట్లయింది. ఇక corporation రావడం ఎండమావులేనని అంటున్నారు ఏపీ బ్రాహ్మణులు.
దేవాలయాల్లో brahmins అయితే డైరెక్టర్గా, ట్రస్టీ మెంబర్గా పెట్టాం. యాభై వేల రూపాయల ఆదాయం పైన ఉంటే పదహైదు వేల రూపాయల వరకు ఆనరేరియం పెంచాం. యాభై వేల కంటే తక్కువ ఉంటే పదివేల రూపాయల వరకు, ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు పెంచాం. ఇంకో పక్క వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగులకి యువగళం కింద మూడు వేల రూపాయలు ఇచ్చాం. ఈ విధంగా మీరు చూస్తే మన ఎలక్షన్ మేనిఫెస్టోని ఎక్కడికక్కడ మనం అధ్యయనం చేసుకుంటూనే ఎన్ని చేయగలుగుతామో అన్ని చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. మనం జవాబుదారితనం నా హైకమాండ్ అయిన కార్యకర్తలు ప్రజలేనని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఏడాది గడిచినా బ్రాహ్మణ corporation మాత్రం రాలేదు. బడ్జెట్లో కేటాయించిన కోట్ల రూపాయలు దేనికోసం పెడుతున్నారో స్పష్టం లేదు. కానీ బ్రాహ్మణులకు మాత్రం అన్ని చేస్తున్నామంటూ ప్రకటనలు వస్తూనే ఉన్నాయి. కార్పొరేషన్కు అధికారులున్నారు, ఆఫీసు ఉంది, కానీ పథకాలే లేవు, పాలకులు లేరు. దీంతో ఏపీలో బ్రాహ్మణ corporation వస్తుందా లేదా అన్న అనుమానాలు పెరిగాయి. ఇప్పటికీ ప్రభుత్వం మూడుసార్లు వివిధ కార్పొరేషన్లను ప్రకటించిన ప్రతిసారి బ్రాహ్మణ corporation వస్తుందని ఎదురు చూసిన వారికి ఎదురు చూపులు మిగిలాయి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం బ్రాహ్మణుల సంక్షేమంపై దృష్టి పెట్టాలని వేడుకుంటున్నారు. corporation వస్తే అందులోని పథకాల ద్వారానైనా కొంతలో కొంత బ్రాహ్మణుల పరిస్థితి బాగుంటుంది అన్న బ్రాహ్మణుల కోరికను తీరుస్తారో లేక కాలయాపన చేస్తూ కాలాన్ని నెట్టుకుంటూ పోతారో వేచి చూడాలి.